IPS పోలీస్ ఆఫీసర్ గా లక్ష్మీ ప్రణతి, జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి ఐపీఎస్ పోలీస్ ఆఫీసర్ అట. మరి ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి పోలీస్ ఆఫీసర్ గా ఏం చేయబోతుంది అనేది ఇప్పుడు అందరూ కూడా చాలా షాక్ అవుతున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ గా రాబోతుందని తెలుస్తోంది. సో వాటికి సంబంధించిన విషయాలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నారు. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకుని నిజంగానే ఆశ్చర్యంగా ఉన్నారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో లక్ష్మీ ప్రణతి ఎలాంటివి చేస్తుందనేది అసలు అర్థం కావడం లేదు. లక్ష్మీ ప్రణతి ప్రస్తుతం మరి జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించినటువంటి సినిమా విషయాలు, తన పర్సనల్ విషయాలు, ఫ్యామిలీ విషయాలు తప్ప ఇంకా ఏ విషయాల్లో కన్నా తనకు కనపడదు. కానీ జూనియర్ ఎన్టీఆర్ తాజాగా తన భార్య లక్ష్మీ ప్రణతిని ఐపీఎస్ ఆఫీసర్ గా తీసుకొస్తున్నట్టుగా సమాచారం. ఈ విషయం తెలిసి అందరూ అయితే దెబ్బకి ఆశ్చర్యపోతున్నారు. ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి ఐఏఎస్ ఆఫీసరా? తను పెళ్లి చేసుకుని ఇప్పటికే పదేళ్లు దాటిపోయింది. మరి అలాంటిది ఇప్పుడు ఎలా ఐపీఎస్ ఆఫీసర్ అవుతుంది అని అంటే రియాలిటీ లైఫ్ లో కాదు, రియల్ లైఫ్ లోనేదే అర్థమవుతోంది. కాబట్టి దీనికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో షాక్ లో ఉన్నారు. కాబట్టి వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే వీటి గురించి తెలుసుకుని అభిమానులు కూడా ఎంతో ఎక్సైటెడ్ గా ఎదురు చూస్తున్నట్టుగా సమాచారం. కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. ఏది ఏమైనా లక్ష్మీ ప్రణతి ఇప్పుడు తెలుగు సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తుందనడం అంటే నమ్మలేకపోతున్నాం. కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం వైరల్ అవుతోంది. అలాగే దీనికి సంబంధించిన విషయాలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం వైరల్ గా మారుతోంది. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో మాత్రం వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకుని ఐపీఎస్ ఆఫీసర్ గా లక్ష్మీ ప్రణతి వస్తే ఏం జరుగుతుందా అంటూ ఎదురు చూస్తున్నారు. సో నిజంగానే ఇప్పుడు కొరటాల శివ సినిమాలో లక్ష్మీ ప్రణతి ఐపీఎస్ ఆఫీసర్ గా కనిపిస్తే చూద్దాం.